ఎవరైతే Group 1, Group 2 కొరకు ప్రిపేర్ అవుతున్నారో ఈరోజే వాళ్ళకి ఇస్తున్నటువంటి ఆఫర్ కేవలం 222K 5 మంత్స్తో కేవలం 222 రూపాయలకే 5 నెలల వ్యవధితో గ్రూప్ 2 కోర్సును ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే యూట్యూబ్ వీడియో వింటున్నారో వాళ్ళందరికీ అద్భుతమైనటువంటి అవకాశం. Hi friends, welcome to Suresh sir classes. మనం ఏప్రిల్ 30, 2023 ఆదివారం నాడు జరిగినటువంటి క్వశ్చన్స్ ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను పార్ట్ 2లో భాగంగా. కాళేశ్వరం ప్రాజెక్టును ప్రారంభోత్సవం చేసిన తెలంగాణ గవర్నర్ పేరును గుర్తించండి అని. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రాజెక్ట్ కాళేశ్వరం. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి వచ్చింది ఎవరంటే నంబర్ 1 మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అప్పుడు గవర్నర్గా ఉన్నటువంటి వ్యక్తి ఈఎస్ఎల్ నరసింహన్. ఎవరండి? ఈఎస్ఎల్ నరసింహన్. ఇతడే కాళేశ్వరం ప్రాజెక్టును ప్రారంభోత్సవం చేసినటువంటి గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్. ఎన్డి తివారీ లేడు, పైవన్నీ కాదు, తమిళసై సౌందరరాజన్ ఇటీవల వచ్చినటువంటి గవర్నర్. కాబట్టి ఆప్షన్ ఈఎస్ఎల్ నరసింహన్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇద్దరే గవర్నర్, ఒకటి నరసింహన్, తర్వాత తమిళసై. ప్రాజెక్టు ప్రారంభించింది ఈఎస్ఎల్ నరసింహన్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 1992 1992వ సంవత్సరంలో పద్మ విభూషణ్ పురస్కారం అందుకున్న ప్రముఖ కవిని గుర్తించండి. ఆల్రెడీ మనం గ్రూప్ 2 సిలబస్ లో చెప్పాను కాళోజీ రచనల గురించి, కాళోజీ అవార్డుల గురించి చెబుతున్నప్పుడు కాళోజీ ఆటోబయోగ్రఫీ ఇది నా గొడవ, కాళోజీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అతిపెద్ద అవార్డు పద్మ విభూషణ్. గత పోటీ పరీక్షలు ఏమడిగాను? కాళోజీకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అవార్డు గాడు పద్మ విభూషణ్. ఈసారి ఏమడిగాను? పద్మ విభూషణ్ అందుకున్న కవి వర్ణుడు. ఎందుకు ఈజీగా ఆన్సర్ గుర్తుపట్టచ్చు అంటే 1991 నుండి 1996 వరకు ప్రధానమంత్రిగా పివి నరసింహారావు. పివి నరసింహారావును అరే అనే పిలవగలిగే ఏకైక సత్తా ఉన్న వ్యక్తి కాళోజీ నారాయణరావు. కాళోజీ నారాయణరావు ఎప్పుడు కూడా అవార్డుల కోసం, రివార్డుల కోసం రచనలు చేయలేదు. స్వతంత్ర సంగ్రామంలో నిజాంకు వ్యతిరేకంగా సమాజ స్థాపన కోసం ప్రజాకవిగా ఉద్యమించినటువంటి కవి కాళోజీ నారాయణరావు. ఆ కాళోజీ నారాయణరావుకు ప్రధానమంత్రి పివి నరసింహారావు దగ్గరుండి నాకు ఎలాంటి అవార్డులు వద్దన్నా నీలాంటి కవికి గుర్తింపు కావాలని 1992లో ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదించిన పేరేంటంటే తెలంగాణ ప్రాంతం నుండి కాళోజీ నారాయణరావు. ఆ కాళోజీ నారాయణరావుకే 1992లో పద్మవిభూషణ్ అవార్డును ప్రభుత్వం అందించడం జరిగింది. అందుకని అన్నాను, మనం అనేక యాప్ల్లో మన క్లాసెస్ ఉన్నా కేవలం 222 రూపాయలకే దాదాపు 800 వీడియోస్ ని మన Telangana movement Suresh sir classes app లో ఉన్నాయి. ఒకసారి అవి వినండి. అవి వింటే దాదాపు telangana movement కల్చర్ హిస్టరీ 33 జిల్లాల సమాచారం, ప్రీవియస్ క్వశ్చన్స్, 800 వీడియోలు, you can cover 200 marks అని చాలా వీడియోలో చెప్పాను. అందుకని నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏ రాష్ట్రం పాలు మరియు పాల ఉత్పత్తుల యొక్క స్వచ్ఛతను నిర్ధారించడానికి ప్యూర్ ఫర్ ష్యూర్ అనే ప్రచారాన్ని ప్రారంభించినాడు? రాజస్థాన్ అనే రాష్ట్రం ప్యూర్ ఫర్ ష్యూర్ అనే కార్యక్రమాన్ని పాలకు సంబంధించి ప్రారంభించింది. షేర్షా కాలంలో పరగణ యొక్క అధికారి ఎవరున్నారు? పరగణ యొక్క అధికారిని షిగ్దార్ అన్నాడు. ఈ పరగణ యొక్క అధికారిని షిగ్దార్ అంటే, షిగ్దార్ అంటే అధికారి అర్థం ఏంటంటే పోలీస్ చీఫ్ అన్నట్టు. పోలీస్ ప్రత్యేక అధికారిని ఏమని పిలిచారు? షిగ్దార్ అని చెప్పేసి అన్నారు. ఎవరి కాలంలో? షేర్షా పరిపాలనా కాలంలో పరగణ యొక్క అధికారిని షిగ్దార్ అన్నారు. షిగ్దార్ అంటే పోలీస్ అధికారి. ఈ క్రింది వాటిలో భారత మూలాలున్న ప్రపంచ స్థాయి నాయకులను గుర్తించడం. ఇది చాలా ఈజీ క్వశ్చన్ అండి, ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం రెగ్యులర్ గా వింటున్నటువంటి పేరు రిషి సునాక్. ఎవరి రిషి సునాక్ అంటే బ్రిటన్ కి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి రిషి సునాక్. అదేవిధంగా కమలా హ్యారిస్, యుఎస్ కి చెందినటువంటి Kamala Harris, NRI, non residents of India, ఈమె కూడా భారత మూలాలు ఉన్నటువంటి వ్యక్తి. ప్రవింద్ జగన్నాథ్, ఇతను మారిషస్ ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఇది వీళ్ళు ముగ్గురు కూడా భారత మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఆన్సర్ పైవన్నీ అనేది సరైనటువంటి answer. Rishi Sunak Britain, Kamala Harris US, Pravind Jugnauth Mauritius, వీళ్ళందరూ కూడా భారత మూలాలు ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ దేశంలో ఉన్నటువంటి వివిధ నృత్యాలు ఇచ్చాడు, దాంతో పాటుగా దాని రాష్ట్రం ఇచ్చాడు. తెలంగాణకు చెందిన నాట్యం ఏదండి? యక్షగానం, దండారి. సో దండారి అనేది యక్షగానం తెలంగాణలో ఉన్న నాట్యాలు. సో దండారి A5, A5 అంటే ఏమిటి ఇక్కడ? వాడు తెలివిగా అన్నిటికీ A5 ఇచ్చాడు. ఆ తర్వాత యక్షగానం, ఇది తెలంగాణ, కానీ ఏ ఆల్రెడీ ఎక్కడ లేదు, 5 ఉంది. మరి దేనికి సంబంధించింది? యక్షగానం అనేది తెలంగాణ మరియు కర్ణాటక ప్రాంతానికి కూడా సంబంధించింది. సో యక్షగానం అనేది దేనికి సంబంధించింది? కర్ణాటక. అంటే డి 2కు సంబంధించింది. D2 చూడండి, ఆప్షన్ ఒకటే ఉన్నది. So this is the right option. అంటే ఒక విషయం పైన మీకు అవగాహన ఉన్నా ఈజీగా ఆన్సర్ పెట్టచ్చు. అంటే A5 Dandari అనేది తెలంగాణకు సంబంధించింది, B4 చావు అనేది పశ్చిమ బెంగాల్కు సంబంధించింది, C1 Bihu అస్సాంకు సంబంధించింది, యక్షగానం కర్ణాటక రాష్ట్రానికి, దేఖని E3 గోవాకు సంబంధించింది. దేఖని అనేది గోవాకు సంబంధించింది, యక్షగానం కర్ణాటకకు సంబంధించింది, బిహు అనేది అస్సాంకు సంబంధించింది, ఛావా అనేది పశ్చిమ బెంగాల్కు, దండారి అనేది తెలంగాణకు సంబంధించినటువంటి నాట్యం. కాబట్టి వీటిపైన కూడా మనకు తెలంగాణ కల్చర్ పైన అవగాహన ఉండాల్సిందే. ఢిల్లీలోని రాజ్పథ్ యొక్క కొత్త పేరు అందరు తెలిసిందే. రాజ్పథ్ యొక్క పేరును ఏమని మార్చిరు? కర్తవ్య పథ్గా మార్చిరు. ఏమని పేరు మార్చిరు? కర్తవ్య పథ్. ఢిల్లీలోని రాజ్పథ్ యొక్క కొత్త పేరు దీని యొక్క కొత్త పేరు కర్తవ్య పథ్ అనిగా మార్చారు. చాలా సందర్భాలు నేను చెప్పిన కానిస్టేబుల్ వాళ్ళ సిలబస్ పేరు తెలంగాణ అంశాలు. మీకు పర్టికులర్ గా సిలబస్ ఏమి ఉండదు, ప్రతి విషయం పైన అవగాహన పెంచుకోవాలి, మీకు తెలంగాణ జీకే లాగా అని ఎన్నో సందర్భాలు చెప్పాను, రైట్? కానీ కొంతమంది తెలియక హిస్టరీ చదవడం, కొంతమంది ఈజీ ఉంటుందని చెప్పి మూవ్మెంట్ చదవడం, ఇలాంటి తప్పిదాలు చేశారు. నేను యూనిక్ కోచింగ్ సెంటర్లో ప్రతి బ్యాచ్లో కూడా చెప్పాను, మీకు ప్రతి విషయం పైన అవగాహన ఉండాలి. నేను ఎక్కడెక్కడైతే క్లాసెస్ చెప్పానో అక్కడ ప్రతి ఇన్స్టిట్యూట్లో కూడా ఇదే విషయం చెప్పడం జరిగింది, రైట్? ఏ మొఘల్ రాజు ఆంగ్లేయులు కెప్టెన్ హాకిన్స్ కు స్వాగతం పలికి పోర్చుగీసు పాలకుల ఆగ్రహానికి కారణమయ్యాడు? అంటే క్వశ్చన్ ఏంది, ఏ మొఘల్ రాజు పోర్చుగీసు పాలకుల యొక్క ఆగ్రహానికి గురైందన్నాడు? అసలు ఎందుకు ఆగ్రహానికి గురైందట? బ్రిటిష్ కి చెందినటువంటి కెప్టెన్ హాకిన్స్ కు స్వాగతం పలికింది. అంటే బ్రిటిష్ వాళ్ళకు స్వాగతం పలకడం పోర్చుగీస్ వాళ్ళకు నచ్చలే. దీంతో ఒక మొఘల్ రాజు పైన ఆగ్రహం పరిచిరు. ఆ మొఘల్ రాజు ఎవరంటే జహంగీర్ మిర్జా నూరుద్దీన్ మొహమ్మద్ సలీం. ఈసారి కొంచెం క్రిటికల్ గా చేంజ్ చేసిండు, వాళ్ళ పేర్లు ఇవ్వకుండా వాళ్ళ అసలు పేర్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏ మొఘల్ రాజు ఆగ్రహానికి గురి కావడం జరిగింది? మిర్జా నూరుద్దీన్ మొహమ్మద్ సలీం అనేటటువంటి రాజు ఆగ్రహానికి గురి కావడం జరిగింది. అతన్ని ఏమంటున్నాం? జహంగీర్ అని చెప్పేసి అంటున్నాం.
2023లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి సినిమా బలగం. ఈ బలగం సినిమాకి పురస్కారం లభించింది. ఏ పురస్కారం? ఒనికో ఫిలిమ్స్ అవార్డుల్లో బలగం సినిమాకి అవార్డు రావడం జరిగింది. 2023 మార్చ్ 2023లో ఎలాంటి ఖర్చు లేకుండా మానవ సంబంధాలపైన వచ్చినటువంటి సినిమా బలగం. బలగం అంటే మన వెనకాలన్నటువంటి మన బంధువులు, రైట్? ఇక్కడ దేనిలో ఈ సినిమాకి అవార్డు వచ్చిందంటే ఉత్తమ నాటక చలనచిత్ర విభాగంలో డ్రామాలో దీనికి అవార్డు రావడం జరిగింది. దర్శకుడికి కాదు, డాక్యుమెంటరీ కాదు, సంభాషణ కాదు, ఉత్తమ నాటకానికి దీనికి అవార్డు రావడం జరిగింది. ఏ సినిమాకి? బలగం సినిమాకి. అదే చెప్పాను తెలంగాణ జీకే అని మీకు అందుకనే చెప్పాను. నెక్స్ట్ ఇది ప్రీవియస్ క్వశ్చన్, చాలాసార్లు వచ్చింది. శాతవాహనుల కాలంలో ఏ భాషను అధికారికంగా గుర్తించినారు? ఎంత ఈజీ, తెలుగు అప్పుడు లేదు, హిందీ అప్పుడు లేదు, అప్పుడుంది సంస్కృతం, ప్రాకృతమే. కానీ శాతవాహనుల తొలి భాష దాన్ని ప్రాకృతం అనేది అధికారిక భాష. ఆ తర్వాత సంస్కృతం తర్వాత రాజుల కాలంలో. సో శాతవాహనుల యొక్క అధికారిక రాజభాష దాన్ని ప్రాకృతమే వీళ్ళ యొక్క అధికారిక భాష. శాతవాహనుల తొలి రాజధాని కోటిలింగాల. చాలాసార్లు అడిగినా మళ్ళీ అడుగుతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, కర్కట రేఖ ఏ రాష్ట్రాల గుండా పోతుంది? అవునా, మా ఫ్రెండ్ ఉమాచా అని చెప్పేసినాడు. ఉమాచా అంటే ఉత్తరప్రదేశ్, మణిపూర్, ఛత్తీస్గఢ్. మణిపూర్, ఛత్తీస్గఢ్. ఆయన ఏదో నాకు మాటలో డిస్కషన్ చేస్తూ ఉమాచా అన్నాడు, నాకు అదే గుర్తు పెట్టుకుంది. అవునా, మా చా ఏదాని మణిపూర్, ఛత్తీస్గఢ్. ఇలా చా లేదు, ఇలా చా లేదు, ఇలా చా లేదు, మణిపూర్, ఛత్తీస్గఢ్. సో అందుకని నేను చాలాసార్లు చెప్పాను, క్లాస్ విన్న తర్వాత డిస్కషన్ చేయండి అన్నాడు. సో అట్లా మణిపూర్, ఛత్తీస్గఢ్ మీదుగా పోయేటటువంటి రేఖ ఏదండి? కర్కట రేఖ. Tropic of Cancer passes through the which states అన్నాడు, Manipur and Chhattisgarh. Next question, ఇదైతే ఎక్కడ పుస్తకాల్లో లేదండి, ఇది కొత్తగా వచ్చినటువంటి క్వశ్చన్, రైట్? నేను కూడా గూగుల్లో సెర్చ్ చేయడం జరిగింది. ఏమడిగింది చూడండి, తెలంగాణ వ్యక్తి గురించి అడిగిండు. ఆ తెలంగాణ వ్యక్తి చేసిన పదవి ఏందన్నాడు, భారత వాయుసేన ముఖ్య అధిపతి, chief of air force staff, chief of air force staff గా పనిచేసిన తెలంగాణ వ్యక్తిని గుర్తించమన్నాడు. Identify the person who worked as a chief of air force staff who belongs to Telangana state అన్నాడు. ఇది ఎక్కడ కూడా లేదు, ఇది కొత్తగా వచ్చిన క్వశ్చన్. దీనికి ఆన్సర్ ఏంటంటే air chief marshal Idris Hasan Latif. Idris Hasan Latif, air chief marshal Idris Hasan Latif Telangana నుండి భారత వాయుసేన ముఖ్య అధిపతిగా పనిచేసిండు. ఇది కొత్త క్వశ్చన్, ఇట్లాంటి ఇస్తే ఇది టఫ్ పేపరే, రైట్? నెక్స్ట్ క్వశ్చన్, పత్తి కాయల నుండి పత్తిని మరియు గింజలను వేరు చేసే పద్ధతిని ఏమంటారు? ఒక్కసారి మీరు ఆదిలాబాద్ పోండి, ఉట్నూరు పోండి, గుడిహత్నూరు పోండి, బైన్సా పోండి, ఎక్కడ కూడా మీకు కనిపించేటటువంటి మిల్స్ ఏమంటే ఎక్కడ చూసినా మీకు జిన్నింగ్ మిల్స్ కనిపిస్తాయి. ఈ జిన్నింగ్ అంటే అర్థం ఏంటంటే ఈ పత్తి వీళ్ళంతా తీసుకొచ్చి పత్తి అక్కడ వేస్తే ఆ పత్తిని గింజలను వేరు చేసేటటువంటి మిషన్స్ ని పరిశ్రమను ఏమంటాం అంటే జిన్నింగ్ మిల్స్ అంటాం. The process of separating fibres and seeds from cotton is called ginning. Adilabad లో అత్యధికంగా ఉన్న పరిశ్రమలు ఏమంటాడు? జిన్నింగ్ పరిశ్రమలు. మీరు ఆదిలాబాద్ లో ఎక్కడ పోయినా, బైన్సా ప్రాంతాలైనా మీకు జిన్నింగ్ మిల్స్ ఎక్కువగా కనిపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సరికానటువంటి జతలు గుర్తించడం. Madras native association Gajula Lakshmi Narasu Shetty, right answer. Indian association Surendranath Banerjee, right answer. East India association Dadabhai Naoroji, right answer. Bombay presidency association కి బాలగంగాధర్ తిలక్ కి సంబంధం లేదు, ఇది రాంగ్ ఆన్సర్ అండి. అది అందరూ తెలుసు, ఎందుకంటే బాలగంగాధర్ తిలక్ వామపక్ష భావాలు, లాల్ బాల్ పాలనం కాబట్టి బాంబే ప్రెసిడెన్సీకి ఇతనికి సంబంధం లేదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇది కొత్త క్వశ్చన్ అండి, మన telangana movement పుస్తకాల్లో కూడా లేదు. క్వశ్చన్ కొత్తది, చూడండి ఏమడిగిండు. బీదర్, బీదర్ ఎక్కడుందండి? ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రంలో అప్పటి కన్నడ ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతాన్ని పరిపాలించింది కుతుబ్ షాహీల కంటే ముందెవరంటే బహమనీలు పరిపాలించారు. బహమనీలో చిట్ట చివరి వాడెవరంటే మూడవ మొహమ్మద్ షా అన్నం. చాలా సందర్భాల్లో చెప్పాను. ఇక్కడ బీదర్ లాంటి ప్రాంతాల్లో, గుల్బర్గా లాంటి ప్రాంతాల్లో చాలా దర్గాలు ఉన్నాయి. సో ఈ దర్గాలు అనేవి ఇరాన్ ప్రాంతానికి చెందినవి. సో హిందూ ముస్లింల ఐక్యతకు ప్రతీక అనేది ఇరానీ కల్చర్, దాన్ని గంగా జమునాకి తహజీబ్ అంటాం. సో బీదర్లో ఇప్పటికీ కూడా హిందువులు ముస్లింలు కలిసి ఉరుసుని జరుపుకుంటారు. ఉరుసు అంటే మీకు ఆల్రెడీ చెప్పాను. ఏమని చెప్పాను? సూఫీ సన్యాసి లేదా సూఫీ మత ప్రచారం చేసేటటువంటి వ్యక్తి ఎవరైనా చనిపోతే అతని మరణించిన రోజును గుర్తు చేసుకుంటూ జరుపుకునేటటువంటి ఉత్సవాన్ని ఉర్స్ అని చెప్పేసి అంటాం. అందుకనే దర్గాల వద్ద నిర్వహించే అతిపెద్ద కార్యక్రమాన్ని మనం ఏమంటాం? ఉర్సు అంటాం. బడా పహాడ్ ఉర్స్, నల్లగొండ ఉర్స్, జాన్ పహాడ్ ఉర్స్, అవునా? ఇక్కడ ఉన్నటువంటి లతీఫ్ ఉల్లా షా ఖాద్రి ఉర్స్ అంటే ఆ వ్యక్తి మరణించిన రోజును గుర్తు చేసుకుంటూ జరిపే కార్యక్రమాన్ని ఉర్సు అంటాం. ఏ బహమని రాజు యొక్క వర్ధంతిని బీదర్కు చెందిన హిందూ ముస్లింలు కలిసి ఉరుసుగా జరుపుకుంటారు. ఇప్పటికి కూడా జరుపుకుంటారండి. ప్రతి సంవత్సరం మార్చ్ నెలలో 5 రోజుల పాటు ఘనంగా జరిగేటటువంటి ఉర్స్ ఎవరిదంటే అహ్మద్ షావలి ఉర్స్. ఎవరిదండి? అహ్మద్ షా వలి ఉర్స్ అనేది బీదర్లో 5 రోజుల పాటు జరుగుతుంది. ఇది హిందూ ముస్లింల ఐక్యతకు ప్రతీక. గత పోటీ పరీక్షలు ఏమడిగిండు? హిందూ ముస్లింల ఐక్యతను ఏమంటున్నాడు? గంగా జమునాకి తహజీబ్. ఏమంటామండి? గంగా జమునాకి తహజీబ్ అని పేర్కొనడం జరుగుతుంది. ఇవి గత పోటీ పరీక్షల్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి question. Simon commission. Simon commission ఎప్పుడు వచ్చింది? 1927లో వచ్చింది. ఇది ఈజీ క్వశ్చన్. సైమన్ కమిషన్ ఏ సంవత్సరంలో ఎవరు ఏర్పాటు చేసినారు? 1927లో బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిషనే సైమన్ కమిషన్. దాంట్లో దృష్టి పెట్టుకునే సైమన్ కమిషన్ గో బ్యాక్ అనే ఉద్యమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. హర్షవర్ధనుచే భారతదేశాన్ని పరిపాలించిన, పూర్తి భారతదేశాన్ని పరిపాలించిన చిట్ట చివరి హిందూ చక్రవర్తి ఎవరంటే హర్షవర్ధనుడు. ఈ హర్షవర్ధనుడు చే రచించిన సంకలనం చేయబడిన నాటకములను గుర్తించండి. ఇతని యొక్క ప్రముఖ రచనలు ప్రియదర్శిని, రత్నావళి, నాగానందం. ప్రియదర్శిని, రత్నావళి, నాగానందం ఇవన్నీ కూడా ఎవరి రచనలు? హర్షవర్ధనుని యొక్క రచనలు. హర్షవర్ధన్ యొక్క సంకలనం చేయబడిన రచనలు ప్రియదర్శిని, ప్రియదర్శిక, రత్నావళి, నాగానందం. ప్రియదర్శిక, రత్నావళి, నాగానందం ఎవరి రచనలు ఇవన్నీ? హర్షవర్ధన్ చే సంకలనం చేయబడిన నాటకములు. ఇవి ఢిల్లీ సుల్తాన్ల దర్బార్లో మొట్టమొదటిసారి నౌరోజీ అనే పండగను ప్రారంభించింది ఎవరు? అసలు ఈ నౌరోజీ పండగ అంటే ఏంటి అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్, నూతన సంవత్సర వేడుకలను ఏమంటామండి? నౌరోజీ. రేపు ఎగ్జామ్ అంటాడు నౌరోజీ పండగ అంటాడు. నౌరోజీ పండగ అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అండి. నూతన సంవత్సర వేడుకలు నిర్వహించే పద్ధతిని ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇది పర్షియా నుండి రావడం జరిగింది. పర్షియా నుండి వచ్చినటువంటి పండగ నౌరోజీ పండగ. ఈ నౌరోజీ పండగ దేనికి సంబంధించింది అంటే నూతన సంవత్సర వేడుకలకు సంబంధించింది. దీన్ని ఎవరు ప్రవేశపెట్టారు? బాల్బన్ ప్రవేశపెట్టడం జరిగింది. ఎవరు ప్రవేశపెట్టారు? బాల్బన్ ప్రవేశపెట్టిండు. ఎవరు రద్దు చేసింది అంటారు? ఔరంగజేబు దీన్ని రద్దు చేసిండు. తర్వాత వచ్చినటువంటి ఔరంగజేబు దీన్ని రద్దు చేయడం జరిగింది. రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్, నౌరోజీ పండగ దేనికి సంబంధించింది అంటాడు? న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించింది. నౌరోజీ పండుగ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? పర్షియా. దీన్ని ఎవరు ప్రారంభించారు? బాల్బన్. ఎవరు రద్దు చేసిరు? ఔరంగజేబ్ అని చెప్పేసి అంటారు. ఇవి పోటీ పరీక్షలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి క్వశ్చన్స్. ఎవరైతే Group 1, Group 2, Group 3, Group 4, అదేవిధంగా రానున్నటువంటి హాస్టల్ వార్డెన్, ఆ తర్వాత JL, DL వీటన్నిటికీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరి కోసం కేవలం 222 రూపాయలకే Group 2కి సంబంధించినటువంటి పూర్తి syllabus, Telangana movement, culture, history, జిల్లాల సమాచారం, ప్రీవియస్ క్వశ్చన్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఉద్యోగాన్ని పొందండి. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళి Telangana movement Suresh sir classes అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. అంతేకాకుండా ఇంగ్లీష్ మీడియం కోర్సును ఓన్లీ తెలంగాణ మూవ్మెంట్ని 99 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైనా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా ఉంటే వాళ్ళు కూడా చెప్పండి, తెలుగు మీడియం వాళ్ళు కూడా చెప్పండి, ఉద్యోగాన్ని పొందండి. అన్ని యాప్ల్లో కంటే అత్యధికంగా క్లాసెస్ కేవలం తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి 222 రూపాయలకి 800 వీడియోస్ అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ once again I welcome to Suresh sir classes. Thank you.